అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియోలో అత్తగారింట్లో ఆనందంగా ఉండాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి? ముఖ్యంగా స్త్రీలు అత్తగారింటికి వెళ్ళినప్పుడు అక్కడ కొత్త వాళ్ళతోటి కలిసి ఉండాల్సి ఉంటుంది. సో వాళ్ళకి ఒక మంచి సఖ్యత, ఒక మంచి పేరు, గుర్తింపు అత్తగారింట్లో రావాలి అంటే మరి వాళ్ళు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వాళ్ళకి బాగుంటుంది, తప్పనిసరిగా పాటించాల్సినటువంటి పరిహారాలు ఏంటి, ఇలాంటి మనం చూద్దాం. ఇలాంటి ప్రయత్నించినప్పుడు ఏంటంటే వాళ్ళకి కొన్నిసార్లు ఇబ్బందులు వస్తాయి, ఎక్కడికి పోయినా సరే కొత్త వాళ్ళు, కొత్త ఇల్లు, కొత్త మనస్తత్వాలు. కానీ అతి త్వరగా వాళ్ళు బయటపడడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. వివాహం అనేది స్త్రీ పురుషుల జీవితంలో ఒక మరపురాని ఘట్టం. ముఖ్యంగా మగవారి కంటే కూడా ఆడవారికి ఇది మర్చిపోలేని అనుబంధం ఉంటుంది. ఎందుకంటే అప్పటి వరకు తల్లిదండ్రుల చాటు బిడ్డగా పెరిగినటువంటి యువతికి ఒక్కసారిగా పెళ్లి అనే బంధంతో మరొక ఇంటిలోకి వెళ్లాల్సి వస్తుంది. అలవాట్లు కానీ కట్టుబాట్లు కానీ ఇవన్నీ కూడా మారడానికి అవకాశం ఉంటుంది. అన్నీ కుదిరితే పుట్టింట్లో ఉన్నట్టే మెట్టినింట్లో కూడా సుఖ సంతోషాలతో ఉండొచ్చు. కానీ మెట్టినింట్లో వ్యక్తులతో పొసక్కపోతే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి, మానసికంగా ఇటు శారీరకంగా కూడా. అక్కడ ఎక్కువ పనులు అన్ని అంతకుముందు చెయ్యని అమ్మాయి కొత్తగా పనులు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా అత్తమామలు, ఆడపడుచులతో మనస్పర్ధలు రావచ్చు. మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ కొన్నిసార్లు ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతారు అన్నమాట. సో ఎప్పుడైతే జ్యోతిష్ శాస్త్ర ప్రకారము మీరు పరిహారాలు చేసుకున్నట్టయితే మీకు తొందరగా ఇలాంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంది. వ్యాపారము, పెళ్ళి ఇవేవైనా సరే కొన్ని ఇబ్బందులు ఒకసారి వచ్చాయి అంటే మళ్ళీ కోలుకోవడం చాలా కష్టమవుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఈ పరిహారాల్ని పాటించి సంతోషంగా మీ జీవితాన్ని సాగించవచ్చు. అవేంటి అంటే మెట్టినిల్లు లేదా అక్కడ కుటుంబ సభ్యులతో ఏమైనా సమస్యలు ఉంటే ఇంట్లో ఎప్పుడు కూడా డల్గా ఉంటుంది, అందరూ ముభావంగా ఉంటారు, సందడి ఉండదు. కొత్తగా పెళ్ళైన ఇంట్లోకి వచ్చిన కోడలు కొన్ని నియమాల్ని పాటించినట్టయితే ఆ ఇల్లు చాలా ఆనందంగా అందరితోటి హ్యాపీగా ఉండొచ్చు అనమాట. 7 చెంచాల పసుపు తీసుకోవాలి, ఒక చిన్న ఇత్తడి ముక్క తీసుకోవాలి, కొద్దిగా బెల్లం తీసుకోవాలి. అత్తమామల వైపు ఎవరైతే ఉన్నారో, ఎంతమంది ఉన్నారో అంతమందికి ఒక్కొక్క పరిహారం చేయాలన్నమాట. అంటే 7 చెంచాల పసుపు, ఒక చిన్న ఇత్తడి ముక్క, కొద్దిగా బెల్లము తీసుకొని వాళ్ళు ఎవరైతే అత్తగారింట్లో ఉండేటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళు ఉంటున్న ఇంటి వైపు, అంటే ఇంటి బయట నిల్చుంటే ఆ ఇంటి వైపు విసరాలి. మనం ఇంటి బయట నిల్చుని ఇంటి వైపు చూస్తూ ఆ ఇంట్లో అత్తమామలు ఇంట్లో ఎవరైతే ఉన్నారో వ్యక్తులు, ఎవరితో బాగుండాలనుకుంటారో వాళ్ళ పేరు చెప్పుకొని ఈ 7 చెంచాల పసుపు, ఇత్తడి ముక్క, బెల్లము కలిపి పట్టుకొని వాళ్ళ వైపు విసిరేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల చాలా వాళ్ళతో పొసగడంతో పాటు ఆనందంగా వాళ్ళతో గడపచ్చు. ఇంట్లో ఉండే చిన్న చిన్న సమస్యలు కూడా అన్ని సమసిపోతూ ఉంటాయన్నమాట. ఇలాంటి పరిహారమే వ్యాపారానికి కూడా ఉపయోగపడుతుంది. వ్యాపారంలో భాగస్వాములతో కనుక మీకు పొసగకపోతే వ్యాపార స్థలంలో నిల్చొని ఇదే సేమ్ 7 చెంచాల పసుపు, బెల్లం ముక్క, ఇత్తడి ముక్క తీసుకొని ఆ వ్యాపారంలో ఉండేటువంటి పార్ట్నర్ యొక్క పేరు చెప్పుకుని మీరు వ్యాపారం స్థానం వైపు కనుక వేసినట్టయితే వాళ్ళతో కూడా మీకు చాలా చక్కటి అన్యోన్యత పెరగడము, మంచి అనుబంధంతో మీరు వ్యాపారాన్ని కొనసాగించగలుగుతారనమాట.
ఈ పరిహారం పాటించి అత్త వాళ్ళ ఇంట్లో అలాగే వ్యాపార స్థలంలో కానీ మీకు చక్కటి అనుబంధాన్ని ఏర్పరచుకొని ఆనందంగా ముందుకెళ్తారని ఆశిస్తాను. శుభం.